Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మా గ్యాస్ స్టవ్ బర్నర్ నుంచి మంట ఎలా వస్తుందో చూశారు కదా, కిందకి వెళ్తుందన్నమాట. అది బాగు చేయించినా అంతే ఉంటుంది. సో అందుకని ఎక్స్చేంజ్ చేద్దాంలే అని చెప్పి ఇంకా కొత్త స్టవ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట ఫ్లిప్కార్ట్లో. మోడల్ వచ్చేసి GTSD 3 burner stove అనమాట. 3 బర్నర్స్ ఇంట్లో ఉండకూడదు అని కొంతమంది అనుకుంటారు. అది అత్తాకోడళ్ళు ముగ్గురు ఒకే కప్పు కింద అట్లా పొయ్యిలు పెట్టకూడదనమాట. ఇద్దరు కొడుకులు తల్లి అట్లాగనమాట. సో అంతేగాని ఒకే ఇంట్లో అంటే ఇప్పుడు మా ఇంట్లో 3 పొయ్యిలు, it's okay, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ సో ఇది నేను Prestige svachh duo తీసుకున్నాను అనమాట, liftable burner set. And ఇది పాత స్టవ్ వచ్చేసి 650కి ఎక్స్చేంజ్ వాల్యూ అయితే ఇచ్చాడు. అండ్ 110 రూపీసో 150 రూపీసో ఈ షిప్పింగ్ అండ్ డెలివరీ అండ్ ఇది పాత స్టవ్ తీసుకెళ్ళడానికి అన్నట్టు అది ఫీ అనేది వేశాడు. టోటల్గా 7600 స్టవ్ అయితే నాకు 5059కి వచ్చిందనమాట. కొన్ని సూపర్ కాయిన్స్ అట్లా యూస్ చేసి రెగ్యులర్గా ఫ్లిప్కార్ట్లో పెడుతూ ఉంటాను కాబట్టి నేను సూపర్ కాయిన్స్ యాడ్ అవుతాయి కదా. సో 3 బర్నర్సు అండ్ కూడా brassburners అనమాట. స్టడీగా ఉంటుంది ప్యాన్ సపోర్ట్ అనేది. And tough and glass dual tone finish అయితే ఉంది. ఫినిష్ అనేది చాలా బాగుంది, చూశాను నేను. అండ్ జంబో బర్నర్ అనమాట. 2 పెద్ద బర్నర్స్ వస్తాయి, ఒకటి చిన్న బర్నర్ వస్తుంది. ISI mark ఉంది. దీంతో పాటు యూజర్ మాన్యువల్ ఇచ్చారు. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట మనము. ఎందుకు అంటే లిఫ్టబుల్ బర్నర్ కాబట్టి దాన్ని ఈజీగా అనేది మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రెస్టేజ్ కంపెనీ తీసుకున్నా. లాస్ట్ టైం ఎక్స్చేంజ్ చేసింది ప్రీతి కంపెనీది అనమాట. అండ్ ఇందులో ఈ జంబో బర్నర్లో మనకి 3 బర్నర్, 4 బర్నర్ అండ్ 4 బర్నర్లో ఆటోమేటిక్, 3 బర్నర్లో ఆటోమేటిక్, 2 బర్నర్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఎక్స్చేంజ్ చేసిన స్టవ్ అయితే 2 బర్నర్ అండ్ ఇప్పుడు తీసుకున్నది అయితే 3 బర్నర్ అనమాట. చూసారు కదా, ఇట్లా లిఫ్ట్ చేయొచ్చు అండ్ టక్ మనీ సౌండ్ వచ్చి అక్కడ లాక్ అయిపోద్ది అనమాట. ఇంకా మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత లాక్ అయిన స్క్రూని కొంచెం బయటికి లాగితే మనము కిందకి ప్లేస్ అయిపోద్ది అనమాట ఆ బర్నర్ అనేది. అయితే టప్ అని పడేస్తే గ్లాస్ పగిలిపోద్ది. ఒక హ్యాండ్తో ఆ స్క్రూని లాగుతూ ఇంకొక హ్యాండ్తో పట్టుకుని స్లోగా దించుకోవాలి. ఇదొకటి జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సింపుల్గా ఒకటి స్క్రూ లాగేస్తే మాత్రం టప్పని పడిపోద్ది, గ్లాస్ పగిలిపోద్ది. సో చూడ్డానికైతే చాలా బాగుంది, ఎలిగెంట్గా ఉంది. ప్లస్ మా పొయ్యి గట్టుకు కూడా సరిపోయిందనమాట. 3 బర్నర్స్ కూడా ఈజీగా అవుతుంది. నేనైతే ఆటోమేటిక్ తీసుకోలేదు, మాన్యువల్ అయితే తీసుకున్నాను. అండ్ చూసారు కదా, రెండేమో పెద్దవి, ఒకటేమో చిన్న బర్నర్ అనమాట. క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి ఈసారి నేను ఇది ప్రిఫర్ చేశానన్నమాట. అండ్ ముందుగా అయితే పసుపు కుంకుమ గట్టంతా కడిగేసుకున్నాను. గట్టు మీద ముగ్గేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్కి కూడా పువ్వులు పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి అక్షింతలు వేసి కొబ్బరికాయ కొట్టేసి పాలైతే పొంగించేసానమాట. ఇది మ్యాండేటరీ కదా మనం కొత్త పొయ్యి కొన్నప్పుడల్లా. అండ్ సో ఇట్లా అయితే ఉందన్నమాట. అండ్ 3 గ్యాస్ కంట్రోల్ నాబ్స్ కూడా మంచిగా ఉన్నాయి, ఈజీగా ఉందన్నమాట. అండ్ పాన్ సపోర్ట్స్ 3 అయితే ఇచ్చాడు కదా. అండ్ గ్యాస్ ట్యూబ్ కనెక్టర్ అనమాట. ఇదేంటంటే కొన్ని పొయ్యిలకి సైడ్ ఉంటుంది ఆ గ్యాస్ ట్యూబ్ కనెక్టర్ అనేది, బట్ దీనికి వెనకాల ఇచ్చాడనమాట. ఈ వెనకాల కూడా మనం లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఏటైనా ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇంకా దీనిలో మనకి 4 బర్నర్ అవైలబుల్గా ఉంది, 2 బర్నర్ అవైలబుల్గా ఉంది. ఆ గ్యాస్ ట్యూబ్ కనెక్టర్ కూడా మంచిగా ఉంది. సో పాలైతే పొంగించేసాను చూసారు కదా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎప్పటి నుంచో ఇది తీసుకుందాం అనుకుంటున్నాను, ఏదైనా టైం రావాలి అంటారు కదా. అండ్ సో మనము అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోవాలన్నమాట. అన్ని పార్ట్స్ వచ్చినాయా లేదా అని చూసుకోవాలి. క్లీనింగ్కి కూడా ఈజీగా ఉందన్నమాట. అప్పుడు మాస్కులు ఎక్కువ కొనుక్కుంటాం కదా, యూజ్ చేయని మాస్కుల్ని నేనైతే ఇట్లాగా క్లీనింగ్కి వాడేసి పడేస్తూ ఉంటానన్నమాట. కొత్త మాస్కులే, బట్ ఆ అవసరం ఉండట్లేదు కదా, అట్లా ఇంట్లో పడుండి అవి కూడా పాతవి అయిపోయి బాగోదు కదా అని చెప్పి మాస్కులను అయితే ఇట్లా అప్పుడప్పుడు క్లీనింగ్ కోసం యూజ్ చేసి పడేస్తూ ఉంటాను. ఈ నాబ్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఆఫ్ ఆను సిమ్లోకి మనం మార్చుకోవచ్చు, ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. సో కుక్ టాప్ అనమాట, Prestige svachh duo అనేది. అండ్ దీని ఒకసారి ఈ డీటెయిల్స్ అన్నీ చూడాలి అనుకుంటే నేను మీకు ప్రోడక్ట్స్ ట్యాగ్ చేసేస్తాను. 2 year warranty అయితే వచ్చింది గ్లాస్కి, అండ్ ISI certified అనమాట ఈ కుక్ టాప్ అనేది.
అండ్ సో మార్నింగ్ టైము బాగా హడావిడి అయిపోతుందన్నమాట. 5:30కి స్టార్ట్ చేస్తే 7 లోపు వంట అయిపోవాలన్నమాట. మా హస్బెండ్ 7కి వెళ్ళిపోతారు. సో బాగా మంచి హడావిడి అయిపోతుంది. ఆ పాత స్టవ్ మంట కిందకి వెళ్ళిపోయి భయం వేస్తుంది అనమాట. సో ఎప్పుడెప్పుడు మారుద్దామా అని ఒక 2-3 మంత్స్ నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి దివాళీ ఆఫర్స్లో ఇంకా ఎక్స్చేంజ్ అయితే పెట్టేశానమాట. సో ఇట్లా అయితే కొత్త గ్యాస్ స్టవ్ మా ఇంటికి వచ్చేసింది దివాళీకి. సో ఇంకా ఇదండి ఈ video. Thanks for watching. Bye bye, see you in the next video. ఈ స్టవ్ నచ్చిందనే అనుకుంటున్నాను. ఆల్రెడీ ఎంతమంది ఇంట్లో ఈ స్వచ్ఛ డ్యూయో అనేది ఉంది కమెంట్ చేయండి. అండ్ లేని వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు. క్వాలిటీ బాగుంది, డ్యూరబిలిటీ బాగుంది. అండ్ లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట. బాయ్.